ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు గల వార ఫలాల్లో Kumbha Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kumbha Rasi వారికి ఈ వారం బృహస్పతి నాలుగో ఇంట్లో ఉండడం వల్ల ఆరోగ్యపరంగా సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ గత విజయాలను గుర్తు చేసుకుంటే ఈ వారం అంతా చాలా సంతోషంగా ఉంటారు. మీరు మీ జీవిత భాగస్వామితో ఏకాంత క్షణాలు గడుపుతారు. దీనివల్ల మీరు ఒత్తిడి లేకుండా మరియు శక్తివంతంగా ఉంటారు. అలాగే మీరు ప్రజలకి స్ఫూర్తిగా మారవచ్చు. పాత అప్పులు తీర్చడానికి పూర్తి అవకాశాలు ఉంటాయి. ఇంకా కార్యాలయంలో అధికారుల సమస్యల్ని పరిష్కరిస్తారు. పెద్ద క్లయింట్లతో వ్యాపార ఒప్పందాలు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ వారం మనసులో సృజనాత్మక ఆలోచనలు మెరుస్తాయి. ఇది మీకు కొత్త వ్యాపారం చేయాలనే ఆలోచనని కూడా అందిస్తుంది. గురువారం తర్వాత సమయం చాలా శుభప్రదమైంది. అయితే ఈ వారం ప్రారంభంలో కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. రాజకీయాలకి సంబంధించిన వ్యక్తులు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు చట్టపరమైన విషయాల్లో చిక్కుకోకుండా ఉండాలి. అలాగే పాత వివాదాలని చాకచక్యంగా పరిష్కరించుకోవాలి. ముఖ్యమైన పనుల్లో కొంత ఇబ్బంది పడతారు. పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఎసిడిటీ వంటి సమస్యలు మొదలవుతాయి. కొద్దిగా జాగ్రత్త. ఇంకా మిమ్మల్ని విశ్వసించే వ్యక్తుల మాటల్ని మూడవ వ్యక్తితో పంచుకోవద్దు. మీరు సుదూర ప్రయాణాన్ని ప్లాన్ చేస్తుంటే దాన్ని సరిగ్గా ప్లాన్ చేయండి. అత్యవసరమైతే తప్ప ప్రయాణం చేయవద్దు. ముఖ్యంగా Kumbha Rasi వారికి ఈ వారంలో ఆదివారం నుండి మంగళవారం అశుభం. కావున అత్యంత జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక Kumbha Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు పదకొండు సార్లు ఓం శివ ఓం శివ ఓం అని జపించండి. అలాగే ఈ వారం Kumbha Rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఎనిమిదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.